హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ అలసందలతో కూర చేయబోతున్నాను. దీనికోసం ముందుగా గంట పాటు బెబ్బర్లను నానబెట్టి ఉంచుకోవాలి. కుక్కర్లో బెబ్బర్లను ఉడికించుకునేటప్పుడు కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా నూనె వేసి 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు, 5 నుంచి 6 వెల్లుల్లి, 2 లేదా 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని సిద్ధంగా ఉంచుకోవాలి. కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పొడవుగా సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు వేసి వేపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి వేపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము బెబ్బర్లని కొన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో కొంచెం పసుపు, టమాటా, దాల్చిన చెక్క, వెల్లుల్లి, లవంగాలతో పేస్ట్ చేసాం కదా, అది ఇందులో వేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా నూనె పైకి తేలినప్పుడు ఉడికించిన బెబ్బర్లు వేసి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బెబ్బర్లు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఎప్పుడు సాంబార్, రసం, చారు వంటివే కాకుండా ఇలా అలసందలతో మా సైడ్ వీటిని బెబ్బర్లు అంటామండి. బెబ్బర్లతో ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలిపేసుకుని బెబ్బర్లను ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసేసి కలిపి మిక్సీ పట్టిన బెబ్బర్ల పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా కలిసిన తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే, గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ఒక గ్లాస్ వరకు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. లేదు కాస్త చిక్కగా ఉన్నా పర్లేదు అనుకుంటే సగం గ్లాస్ అయితే నీళ్ళు సరిపోతుంది. మూత పెట్టేసి 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ సిద్ధమైపోతుంది. ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చివరి వరకు చూసినందుకు thank you. Subscribe చేసుకోండి.